Hi, welcome back to my channel Kanthi Sravya. Lychee ఫ్రూట్ని చూసారా? చూడండి, ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయంట, హెల్త్ బెనిఫిట్స్. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది తినడం వల్ల క్యాన్సర్, హార్ట్ డిసీజెస్, డయాబెటిక్ ఇవన్నీ కూడా దూరం చేసుకోవచ్చు. ఇది తీస్తే ఇలా ఉంది చూడండి, లోపల పొట్టు ఈజీగా వెళ్ళిపోతుంది. మీకు ఎప్పుడైనా దొరికితే ఖచ్చితంగా తినండి. స్కిన్ కూడా మంచి గ్లో వస్తుంది, వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది ఇది. చూడండి, ఓపెన్ చేస్తే ఇది ఇలా ఉంది. Thank you for watching friends. Like, share and subscribe.